ఏపీ రాజకీయాల్లో రాజ్యసభ అభ్యర్థుల ఎంపిక కసరత్తు ప్రారంభమైంది. మూడు రాజ్యసభ సీట్లు ఖాళీ అయ్యాయి. మూడు సీట్లను మూడు పార్టీలు తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఒక్కొక్కరు ఒకటి పంచుకుంటారా? లేక తెలుగుదేశం, జనసేన పార్టీలు మాత్రమే పంచుకుంటారా? జనసేన తరపున నాగబాబు బరిలో ఉండబోతున్నారా? తెలుగుదేశం తరపున ఎవరు పోటీ పడుతున్నారు? Let's watch.
ఆంధ్రప్రదేశ్లో రాజ్యసభ ఎన్నికల కసరత్తు ప్రారంభమైంది. ఒక విధంగా చెప్పాలంటే గతంలో చూస్తే గనక అసెంబ్లీ ఎన్నికల సమయంలో తెలుగుదేశం కూటమి అధికారంలోకి వచ్చిన సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో అధికారం చేపట్టింది. అదేవిధంగా జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమి కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో చేరాయి. కానీ రాజ్యసభకైతే ఎన్నికలు వచ్చే అవకాశం అయితే లేదు. కానీ అనుకోని విధంగా రాజ్యసభకైతే మాత్రం మూడు పోస్టులు ఖాళీ అయ్యాయని చెప్పేసి చెప్పాలి. రాజ్యసభకు సంబంధించినటువంటి ముగ్గురు అభ్యర్థులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముగ్గురు అభ్యర్థులు రాజీనామా చేశారు. ఈ ముగ్గురు అభ్యర్థులు రాజీనామా నేపథ్యంలో ఈ కొద్ది రోజుల్లోనే రాజ్యసభకు ఎన్నికలు జరగబోతున్నాయి. రాజ్యసభకు ఎన్నికలు జరుగుతున్న తరుణంలో రాష్ట్రంలో మూడు పార్టీల కూటమి అధికారంలో ఉంది కాబట్టి, మూడు సీట్లు ఖాళీ అయ్యాయి కాబట్టి తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ఈ మూడు పార్టీలు మూ ఒక్కొక్క సీటు చొప్పున పంచుకుని పోటీ చేస్తాయా, లేదంటే తెలుగుదేశం పార్టీ రెండు సీట్లలో పోటీ చేసి జనసేన ఒక ఒక సీట్లో పోటీ చేసి భారతీయ జనతా పార్టీకి ఈసారి ఇవ్వకపోవచ్చా అనేది చర్చనీయాంశంగా మారింది. ఎందుకనంటే తెలుగుదేశం పార్టీ ఈ ఏడాది ఏప్రిల్లో ఏప్రిల్ నుంచి తెలుగుదేశం పార్టీకి రాజ్యసభలో సభ్యత్వం లేదు. కనకమేడల రవీంద్ర కుమార్ ఎవరైతే ఉన్నారో అప్పటి వరకు కనకమేడల రవీంద్ర కుమార్ తెలుగుదేశం తరపున రాజ్యసభలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఏప్రిల్ ఇరవై నాలుగున ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై నాలుగుతో ఆయనకు ఆ పదవీ కాలం ముగిసింది. దీంతో తొలిసారిగా రాజ్యసభలో అసలు తెలుగుదేశం పార్టీకి ఈ నాలుగు నెలలుగా సభ్యత్వం లేని పరిస్థితి అయితే మాత్రం మొట్టమొదటిసారి ఏర్పడిందని చెప్పొచ్చు. ఎందుకనంటే జన అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో అధికారంలో ఉంది. నూట యాభై ఐదు సీట్లు ఆ పార్టీ గెలుచుకో నూట యాభై సీట్లు ఆ పార్టీ గెలుచుకోవడంతో మొత్తం కూడా రాజ్యసభకు సంబంధించినటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపికైనటువంటి అభ్యర్థులే ఉన్నారు. అయితే అనూహ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి రాజ్యసభకు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మోపిదేవి వెంకటరమణ, అదేవిధంగా బీద రవిచంద్ర, ఇటీవల కాలంలో బీసీ సంఘ సంక్షేమ సంఘం నాయకుడు కృష్ణయ్య, ఆర్ కృష్ణయ్య, ఈ ముగ్గురు రాజీనామా చేశారు. ఈ ముగ్గురు రాజీనామా చేయటంతో మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్లో మూడు రాజ్యసభ స్థానాలకు ఖాళీ ఏర్పడింది. ఈ మూడు రాజ్యసభ స్థానాలకు త్వరలో ఎన్నికలు జరగబోతున్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీని మీద కసరత్తు చేయటం మొదలుపెట్టారు. తెలుగుదేశం పార్టీ నుంచి ఇద్దరు పోటీ చేస్తారు, రెండు సీట్లు తెలుగుదేశం పార్టీ పోటీ చేయవచ్చు, ఒక సీటు జనసేన పోటీ చేయవచ్చు అని కొంత స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. కానీ ఇటీవల కాలంలో ఎవరైతే సిద్ధార్థ సింగ్ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ఇన్ఛార్జ్ ఉన్నారో ఆయన చంద్రబాబు నాయుడుతో భేటీ కావడం జరిగింది. అయితే ఆ భేటీ అయితే మాత్రం రాజ్యసభకు సంబంధించినటువంటి సీట్ల ఎంపిక పైనే అని చెప్పేసేసి ఒక కొన్ని స్పెక్యులేషన్స్ కూడా మనకు వినిపించాయి. కానీ మనకు బయట కానీ తెలుగుదేశం పార్టీ కానీ కనుక చూస్తే కనుక తెలుగుదేశం పార్టీ ఈసారి రెండు రాజ్యసభ స్థానాలకు పోటీ చేయవచ్చు, అదేవిధంగా జనసేన పార్టీ ఒక స్థానం నుంచి పోటీ చేయవచ్చు, రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీకి అవకాశం ఇవ్వచ్చు అని చెప్పేసేసి మనకున్నటువంటి సమాచారం. ఒకవేళ గనక తెలుగుదేశం పార్టీ తరపున రెండు స్థానాలు ఉన్నాయి కాబట్టి ఎవరు పోటీ చేస్తారు, ఎవరు కోరుతున్నారు అనేది కనుక చూస్తే గతంలో రాజ్యసభలో ప్రాతినిధ్యం రాజ్యసభకు ఎంపికైనటువంటి ఎవరైతే ఉన్నారో గత గత తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా ఆర్థిక మంత్రిగా పోటీ చేసినటువంటి పనిచేసినటువంటి యనమల రామకృష్ణుడు పోటీ పడుతున్నారు. అదేవిధంగా గుంటూరుకు సంబంధించినటువంటి మాజీ ఎంపీ మాజీ ఎంపీ గల్లా జయదేవ్ కూడా రాజ్యసభ సీటును ఆశిస్తున్నారు. ఇక గతంలో కేంద్రంలో రాష్ట్ర ప్రతినిధిగా ఉన్నటువంటి కంభంపాటి రామ్మోహన్ రావు కూడా ఆశిస్తున్నారు. ఇక అశోక్ గజపతిరాజు పేరు అయితే మాత్రం తెలుగుదేశం పార్టీ పరిశీలిస్తూ ఉంది. ఇక్కడ ఆశించటం వేరు, పరిశీలించటం వేరు. ఆశించటం అని అంటే వాళ్ళు వ్యక్తిగతంగా తమకు పోటీ చేయాలని తమకు వ్యక్తిగతంగా ఉండి వాళ్ళు ఆశించటం వేరు. ఒకవేళ ఆశించిన పార్టీ ఒకవేళ ఇవ్వకపోతే కనుక కొద్దిగా వాళ్ళు నిరుత్సాహపడే అవకాశం ఉంది. కానీ పరిశీలించటం అని అంటే పార్టీనే అభ్యర్థిని పరిశీలించటం వేరు. అలా ఉన్న వాళ్ళల్లో కనుక చూస్తే కనుక అశోక గజపతిరాజు ప్రధానంగా ఉన్నారని చెప్పుకోవాలి. కానీ ఇక్కడ మనం ఒక ఈక్వేషన్ని గమనించాలి. యనమల రామకృష్ణుడు యనమల రామకృష్ణుడుకు సంబంధించి కనుక చూస్తే కనుక ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఏదైతే ప్రభుత్వం ఉందో ఆంధ్రప్రదేశ్లో వాళ్ళ కుటుంబం నుంచి కానీ అల్లుడు కానీ లేకపోతే కొడుకు కానీ లేకపోతే వాళ్ళు కానీ దాదాపు ముగ్గు ముగ్గురు ప్రాతినిధ్యం వహిస్తున్నారు ఎమ్మెల్యేలుగా కానీ ఎంపీగా కానీ. అంటే ఒకవేళ కనుక యనమల రామకృష్ణుడు బీసీ కేటగిరీలో ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే ఆ కుటుంబం నుంచి నాలుగో వ్యక్తి యనమల రామకృష్ణుడు అవుతాడు.
కాబట్టి ఇక్కడే కొంత ఈక్వేషన్ ఆలోచించే పరిస్థితి పార్టీకి ఉంది. ఇక గల్లా జయదేవ్ గురించి కొంత ఆలోచన అయితే మాత్రం పార్టీ ఆలోచిస్తోంది. కానీ గల్లా జయదేవ్ గతంలో నేను తాను పో ఎన్నికల ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేయను అని చెప్పేసి చెప్పటం, పోటీ చేయను అని చెప్పి మొత్తం రాజకీయాల నుంచి విరమించుకుంటున్నట్లు చెప్పిన నేపథ్యంలో గల్లా ఒక పేరు పరిశీలనలో ఉన్నప్పటికీ కూడా ఏ మేరకు గల్లాని పరిగణలోకి తీసుకుంటారు అనేది మాత్రం ఒకటి ఆలోచించాల్సిన విషయం. ఇక్కడ కీలకమైనటువంటి గతంలో కేంద్ర మంత్రిగా, కేంద్ర విమాన పౌర విమాన శాఖ మంత్రిగా పనిచేసినటువంటి అశోక్ గజపతిరాజు కుటుంబం నుంచి కూడా ఆయన కుమార్తె అదితి గజపతిరాజు ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. కానీ వహిస్తున్నప్పటికీ కూడా అశోక్ గజపతిరాజు ఒక లాయల్టీ కలిగినటువంటి మెంబరు. అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి ఆయన పేరుని చంద్రబాబు ప్రయారిటీలోకి తీసుకున్నప్పటికీ ఆయన ఇష్టపడకపోవడంతో ఆయన ఆ పదవి ఆయనకు దక్కలేదు. ఆ పదవి ఇంకా చర్చల దశలోనే ఉంది. కానీ అశోక్ గజపతిరాజు లాంటి వ్యక్తి గనక రాజ్యసభలో ఉంటే గనక అటు ఉత్తరాంధ్ర నుంచి ప్రాతినిధ్యం వహించ వహించినట్లు అవుతుంది, అటు సామాజిక వర్గాల పరంగా కూడా క్షత్రియ సామాజిక వర్గం నుంచి కూడా ప్రాతినిధ్యం ఇచ్చినట్టు అవుతుంది అని చెప్పేసి ఒక ప్రయారిటీ ఉంది. అదేవిధంగా కంభంపాటి రామ్మోహన్ రావు పేరు కూడా పరిశీలనలో ఉంది. కానీ కంభంపాటి రామ్మోహన్ రావు పేరుని ఈసారి ఏ మేరకు పరిగణలోకి తీసుకుంటారు అనేది కొంత సస్పెన్స్ అయితే నెలకొంది. ఓవరాల్గా కనుక చూస్తే తెలుగుదేశం పార్టీ రెండు సీట్ల నుంచి పోటీ చేస్తుంది అని అనుకుంటే కనుక ఒక విధంగా నలుగురు అభ్యర్థులు పోటీలో ఉన్నారు. ఈ నలుగురు అభ్యర్థుల్లో ఎవరిని పార్టీ పూర్తి స్థాయిలో పరిగణలోకి తీసుకుని వారికి రాజ్యసభగా అభ్యర్థులుగా ఎంపిక చేస్తుందనేది కొంత వేచి చూడాలి. ఇక జనసేనకైతే మాత్రం ఈసారి ఒక అభ్యర్థి జనసేనకి కేటాయించడం ఖాయం. అయితే జనసేనలో పోటీ ఉన్నప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ ఏదైతే సోదరుడు ఉన్నారో నాగబాబు, ఆయన పార్టీ ప్రధాన కార్యదర్శిగా కూడా పనిచేస్తూ ఉన్నారు. ఆయన చాలా కీలకమైనటువంటి బాధ్యతలను నిర్వర్తిస్తూ ఉన్నారు పార్టీలో. కాబట్టి జనసేన పార్టీ నుంచి జనసేనకు ఒక సీటు కేటాయించే పక్షంలో రాజ్యసభ సీటు జనసేన నుంచి మాత్రం ఏకగ్రీవంగా నాగపేరు బాబు నాగబాబు పేరు ప్రతిపాదనలోకి వచ్చే అవకాశం ఉంది. నాగబాబు పేరు ఎప్పుడైతే ప్రతిపాదనకు వస్తుందో పార్టీలో కూడా మరలా ఎవరూ కూడా ఆ సీట్ని ఆశించే అవకాశం ఉండదు. కాబట్టి అటు తెలుగుదేశం పార్టీలో అయితేనేమో ఇంకా కసరత్తు చేయాల్సి ఉంది. ఇక జనసేనకు ఒక అభ్యర్థి కనుక కేటాయిస్తే కనుక జనసేనలో అయితే మాత్రం నాగబాబు ఏకగ్రీవ అభ్యర్థిగా మాత్రం ఒక ప్రచా బలమైన ప్రచారం ఉంది. ఇక దీనికి తోడు భారతీయ జనతా పార్టీ ఏం చేస్తుంది? భారతీయ జనతా పార్టీ కూడా ఒక అభ్య తమకు ఒక సీటు కేటాయించాలని అడుగుతుందా? ఒకవేళ కేటాయించాలి అని అడిగిన పక్షంలో భారతీయ జనతా పార్టీకి కూడా అంటే మూడు పార్టీలు ముగ్గురు రాజ్యసభ అభ్యర్థుల్ని నిలబెట్టే పక్షంలో భారతీయ జనతా పార్టీ ఎవరిని నిలబెడుతుంది, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి ప్రయారిటీస్ ఏమిటి, ఇవన్నీ కూడా వేచి చూడాల్సిన అవసరమైతే మాత్రం చాలా స్పష్టంగా కనపడుతుంది. ఏదేమైనప్పటికీ కూడా బా రాజ్యసభకు సంబంధించి అయితే మాత్రం రాబోయే రోజుల్లో మరో రెండు సీట్లు ఖాళీ అవుతాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు ఎంపీలు రాజీనామా చేయవచ్చు అని చెప్పేసి కొన్ని ఇవైతే మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి మనకు వినపడుతున్నాయి.